హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం కుంభరాశికి ఎదురయ్యే కొన్ని సవాళ్ళు, వారు అనుకున్న గోల్ సాధించగలరా? ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞాన ఆధారంగా కుంభరాశి వారికి ఎదురయ్యే సవాళ్ళు, వారు గోల్ లక్ష్యాలు సాధించగల. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం కుంభరాశి వారికి ముందున్న రహస్యాలు, సవాలు ఏమిటి? వారు గోల్ సాధించగలరా? కుంభరాశికి అంటే జ్ఞానం, పరిశోధన, విభిన్న ఆలోచనలు మరియు ముందుకు ఆలోచనలు చేసేవారు. కానీ కొన్ని సందర్భాల్లో వారిలో అవగాహన త్వరిత నిర్ణయాలు వారికి ఇబ్బంది తెచ్చే చేస్తాయి. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం 2020 సంవత్సరంలో వీరికి ఎదుగుదల ప్రధానంగా శనిగ్రహ స్థితిపై ఆధారపడి ఉంటుంది. వృత్తి జీవితంలో ఒడిదుడుకులు, కుటుంబ స్నేహితులతో అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. ప్రతిస్పందించే ముందు ఆలోచన అవసరం. ఆర్థిక వ్యవహారాల్లో నిశ్చింతత, పెట్టుబడులు, అప్పులు మెలకువగా చూసుకోవాలి. వృధా ఖర్చులు నివారించాలి. మానసిక ఒత్తిళ్లు, ఎన్నో ఆలోచనలు ఉండడం వల్ల అసమాధానం, ఒత్తిడి కలగొస్తాయి. ధ్యానం, ఆత్మనిర్ణయం అవసరం. బ్రహ్మంగారి ప్రకారం కుంభరాశి వారు గోల్ సాధించగలరు. కానీ విధేయత, అహంకారం విముక్తి, క్రమశిక్షణ అవసరం. ప్రతి ఉదయం బ్రహ్మముహూర్తంలో ప్రార్థన చేయడం, గురువారికి ఆశీస్సులు తీసుకోవడం అనుకూల ఫలితాలు దారితీస్తాయి. శనిగ్రహ శాంతి పూజ చేయడం ద్వారా గ్రహ బాధలు తగ్గుతాయి. కొత్త పని మొదలుపెట్టే ముందు దేవాలయం సందర్శించడం వల్ల ఆధ్యాత్మిక బలం లభిస్తుంది. గోల్ సాధించాలంటే నిరంతరం ప్రయత్నం, ధైర్యం, నమ్మకం అవసరం. ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఓ పరీక్ష కాలం లాంటిది. కానీ సవాళ్లను అవకాశాలుగా మలుచుకునే విజయం సాధ్యమే. బ్రహ్మంగారు చెప్పినట్లు కష్టాలు వచ్చినప్పుడే మార్గాలు బయటపడతాయి. ధైర్యంగా ముందుకెళ్తే విజయం మన చేతిలోనే ఉంటుంది. 2025 కుంభరాశి జాగ్రత్తలు. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం ఆధ్యాత్మిక తీసుకునేవలసిన జాగ్రత్త. ప్రతి శనివారం రోజున శనిగ్రహ పూజ చేయాలి. శనిదేవునికి నీలాంజనం, వర్ధనం ద్రవ్యాలు సమర్పించాలి. నవగ్రహ శాంతి పఠనం లేదా హనుమాన్ చాలీసా పఠనం ప్రతిరోజు చేస్తే శక్తిమైన రక్షణ లభిస్తుంది. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం ఈ ఏడాది పాత పాపకర్మల నివారణకు గోసేవ, వృధాసేవలు అనుకూల ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు: పాత అప్పులు తీర్చేందుకు ప్రయత్నించాలి. కొత్త అప్పులు దూరంగా ఉండండి. పెట్టుబడుల విషయంలో ఒకసారి కాకుండా రెండుసార్లు ఆలోచించి నమ్మదగిన వారితో చర్చించే ముందుకు వెళ్ళాలి.
అనవసరపు ఖర్చులు తగ్గించే సేవింగ్స్కు ప్రాధాన్యం ఇవ్వాలి. రహస్యంగా డబ్బులు దాచుకునే అలవాటు వదలాలి. వృత్తి ఉద్యోగం పట్ల జాగ్రత్త. ఉద్యోగం మార్పుల ఆలోచన ఉంటే ఏప్రిల్ నుంచి జూన్ మధ్య కాలంలో మంచి, కానీ వాయిదా వేయడం ఉత్తమం. ఉద్యోగాలలో పట్టుదలతో చేసే ప్రశంసలు, ప్రమోషన్లు దక్కుతాయి. వ్యాపారవేత్తలు కొత్త ఒప్పందాలపై సంతకం చేసే ముందు బహుళసార్లు పరిశీలించాలి. ఆరోగ్య విషయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు. శనిగ్రహ ప్రభావం కారణంగా మోకాళ్ళు, వెన్నెముక, గ్యాస్, బీపీ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. నిత్యం యోగా, ప్రాణాయామం, సరళ ఆహారం తీసుకోవాలి. రాత్రులు ఎక్కువగా పనిచేయడం, నిద్రలేమి వల్ల ఆరోగ్య ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కుటుంబ సంబంధాల విషయంలో జాగ్రత్తలు. కుటుంబంలో పురాతన గొడవలు మళ్లీ తెరపైకి రావచ్చు. సహనంగా చూపుకోవడం, పరిష్కారం దారి చూడాలి. జీవిత భాగస్వామితో సమన్వయంగా అవసరం. అనుమానాలు పెరిగే కాలం కావచ్చు. పిల్లలు చదువు విషయంలో పట్టుదలతో ముందుండాలి. సామాజిక తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మీ మాటలు కొందరికి కఠినంగా అనిపించవచ్చు. మాటల మీద నియంత్రణ అవసరం. వృద్ధులకు సహాయం చేయడం వల్ల శని దోషాలు తొలగిపోతాయని బ్రహ్మంగారు చెప్పారు. స్నేహితులు మీకు దూరమై భావనను పక్కన పెట్టి మానసిక బలంగా ఉండాలి.